జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ఫైవ్ స్టార్ హోటల్లో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు ఒక ఫైవ్ స్టార్ హోటల్ ముందుకి ఒక నిరుపేద మహిళ వచ్చింది. ఆమె అలా మెల్లిగా హోటల్లోకి వెళ్ళింది. ఆమె వేషధారణ చాలా దారుణంగా ఉంది. అది ఎలా అంటే పాత బట్టలతో దీనమైనటువంటి మొహంతో లోపలికి అడుగుపెట్టింది. ఆ స్థితిలో ఉన్న ఆమెను లోపల భోజనం చేస్తున్న వారంతా అదోలా చూడసాగారు. కొందరైతే ఛీ, అడుక్కునే వాళ్ళని లోపలికి ఎవరు రానిచ్చారు అని అనుకున్నారు. మరి కొందరేమో ఇప్పుడు మనం ఆమెతో పాటు కూర్చుని భోజనం చేయాలా అని అనుకున్నారు. కొందరైతే ఆమె మొహంపై ఇలాంటి వాళ్ళని లోపలికి ఎవరు రానిచ్చారు, ఇలా రాణిస్తే మా పరిస్థితి ఏంటి అన్నట్టుగా చిరాకుగా మాట్లాడారు. వెంటనే రిసెప్షన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి మనసులో తిట్టుకుంటూ పైకి మాత్రం, మేడం మీరు పొరపాటున ఇక్కడికి వచ్చి ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీకు ఏం కావాలి అని అడిగారు. అప్పుడు ఆ రిసెప్షనిస్టు అడిగినటువంటి ప్రశ్నకి ఆ పేద మహిళ, ఇది తాజ్ హోటలే కదా, అదేనా అని అడిగింది. అప్పుడు రిసెప్షనిస్టు సమాధానమిస్తూ, అవును ఇది తాజ్ హోటల్, మీకు ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు రిసెప్షనిస్ట్ వెంటనే అక్కడ భోజనం చేయటానికి వచ్చిన ఒక వ్యక్తి ఇలా అన్నాడు, ఓ బాబు, ఆమెకు ఏం కావాలో తెలుసుకుని మరీ వడ్డిస్తారా? ఆమెకు ఎందుకు అన్ని ప్రశ్నలు అడుగుతున్నారు? నేరుగా బయటికి పంపించొచ్చు కదా అని అన్నాడు. మిగిలిన వారు కూడా మేము ఇప్పుడు ఆమెతో కలిసి భోజనం చేయాలా అని వారంతా ఎగతాళిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నారు. దాంతో రిసెప్షనిస్టు వారెవరికీ ఇబ్బంది కలగకుండా ఆ మహిళను పక్కకి తీసుకెళ్ళాడు. అప్పుడు వెయిటర్ వచ్చి మీకేం కావాలి అని అడిగాడు. కానీ అతని మనసులో మాత్రం ఆమె ఇక్కడ ఏం కొనుక్కుంటుంది, ఈమె జీవితకాలం సంపాదించినటువంటి సంపాదన అంతా ఇక్కడ పెట్టినా కూడా ఆమె కడుపు నిండా ఇక్కడ తినలేదు అని మనసులో అనుకుంటూ ఎగతాళిగా నవ్వాడు. ఆ వెయిటరు దానికి ఆ మహిళ కాసేపటికి నాకు ఈ మ్యాంగో కేక్ కావాలి, నా దగ్గర రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి అన్నది. అప్పుడు అతను దీని విలువ చాలా ఎక్కువ అన్నాడు. అప్పుడు ఆ మహిళ ఈ రెండు వందల యాభై రూపాయలకు ఎంత వస్తే అంత ఇవ్వండి, చిన్న పీస్ ఇచ్చినా సరే అన్నట్టుగా అంది. దానికి ఆ వెయిటర్, ఇది కట్ చేసి అమ్మే కేకు కాదు, దీనిని పూర్తిగా తీసుకోవాల్సిందే, కాబట్టి మీరు దీనిని కొనలేరు అని అన్నాడు. దానికి ఆ మహిళ ఎంతో నిరాశతో వెనుతిరిగింది. కానీ అక్కడున్న వాళ్ళందరూ ఆమె స్తోమత ఏమిటో అన్నది తెలియకుండా ఇంత పెద్ద హోటల్కి వచ్చి తినాలనుకోవడం ఆమె అత్యాసే కదా అని ఎగతాళిగా నవ్వుకుంటూ ఉన్నారు.
ఆ మాటలన్నీ వింటున్న ఆమె మౌనంగా కళ్ళలో నీళ్లు నింపుకుని, బాధను నింపుకుని హోటల్ నుండి బయటకు నడుస్తుంది. అంతలోనే వెనక నుండి ఒక స్వరం వినిపించింది ఆమెకు. అదేమిటంటే, మేడం ఆగండి అంటూ ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. అతనితో పాటు అతని భార్య కూడా ఉంది. అతను మర్యాదగా ఈ పేద మహిళతో, మేడం మీకు ఏం కావాలి, ఎందుకు మీరు వెనుతిరిగి వెళుతున్నారు అని అడిగాడు. దానికి ఆ మహిళ, నాకు ఒక కూతురు ఉంది, తనకు ఆరోగ్యం బాగలేదు, డాక్టర్లు పెద్ద వ్యాధి వచ్చింది అని చెబుతున్నారు. నాకు పెద్ద హాస్పిటల్లో చూపించే స్తోమత లేదు. మా వారు మా పాప చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు. నేను తనకి మెరుగైనటువంటి చికిత్సను ఎలాగో చేయించలేకపోతున్నాను. ఒకరోజు నా నేను నా కూతురు అంటే మేమిద్దరం ఈ హోటల్ ముందు నుండి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నా కూతురు నాతో ఇలా అంది, అమ్మా నాకు ఈ హోటల్లో మ్యాంగో కేక్ తినాలని ఉంది అని అడిగింది. మ్యాంగో కేక్ చూడటానికి చాలా బాగుంది అని చెప్పింది. కానీ అప్పుడు నేను మ్యాంగో కేక్ను తనకు కొనివ్వలేదు. ఎందుకంటే అప్పుడు నా దగ్గర సరిపడ డబ్బు లేదు. కనీసం మెరుగైన చికిత్సను ఎలాగా అందించలేకపోతున్నాను. కాబట్టి కనీసం నా పాప కోరిక ఈ మ్యాంగో కేక్నైనా తీసుకుని ఇచ్చి తన మొహంలో ఆనందం చూడాలి అని అనుకున్నాను. కానీ ఆ భాగ్యం కూడా నాకు లేకుండా పోయింది. నా చిట్టి తల్లి కోరికను నేను తీర్చలేకపోతున్నాను అని చాలా బాధపడింది. దానికి ఆ వ్యక్తి వెయిటర్ని పిలిచి ఆ కేక్ని తన డబ్బుతో ఆర్డర్ చేసి ఆ మహిళకు అందించాడు. అప్పుడు ఆ మహిళ అతను ఇచ్చినటువంటి కేక్ని తిరస్కరించింది. నేను నా డబ్బుతో తీసుకోవాలి అనుకున్నాను, అంతేకాని ఎవరి యొక్క దయాదాక్షిణ్యంతో కాదు అని అన్నది. దానికి ఆ వ్యక్తి, లేదమ్మా, ఇందులో నేను చేస్తున్నది ఏమీ లేదు. నాకు ఇరవై ఏళ్ళ కొడుకు ఉండేవాడు. అతను ఒక యాక్సిడెంట్లో మరణించాడు. ఎంతో ఆస్తి ఉంది, కానీ ప్రేమ చూపించడానికి త ఒక సంతానం కూడా నాకు లేకపోయింది. కానీ నీకు ఆస్తి లేకున్నా నీ ప్రేమను పొందగలిగే ఒక కూతురు ఉంది. కాబట్టి మీరు ఎంతో అదృష్టవంతురాలు. మా కొడుకుని ఎలాగో మేము తీసుకురాలేము. కనీసం నీ కూతురికి మీకు ఆరోగ్యంగా అప్పచెప్తే మాకు అదే సంతోషం కలుగుతుంది. మా దగ్గర ఉన్నటువంటి డబ్బుకి ఒక అర్థం ఉంటుంది. మీ కూతురికి చికిత్సకు అయ్యే డబ్బును మేము అందిస్తాము, కాదనకండి. దానికి ఆ పేద మహిళ ఎంతో సంతోషించి తన కూతురికి ఇంకా ఎటువంటి ప్రమాదము ఉండదని నిర్భయంగా ఆ కేకును తీసుకుంది. ఇదంతా వింటున్నటువంటి రెస్టారెంట్లోని వ్యక్తులందరూ తాము ఎందుకలా ప్రవర్తించలేకపోయాము అని సిగ్గుతో తల వంచుకున్నారు.
నిజమైన పేదరాలు ఆమె కాదు, డబ్బున్న మనమే పేద పేదవాళ్ళు. ఎందుకంటే ఇంత డబ్బు పెట్టుకుని కూడా ఒక పేదవారికి సహాయం చేయలేని మనము జీవించి ఉన్న మన జీవితానికి అర్థం లేదు అనుకున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న వారందరి మొహంలో ఎగతాళి చూపులు లేవు. ఆ వ్యక్తి చేసినటువంటి ఆలోచన తనకు నాకెందుకు రాలేదు అని అవమానంతో నోట మాట రాలేక సిగ్గుతో తలదించుకున్నారు. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా అది బీరువాలోనో లేదా బ్యాంకు లాకర్లోనో ఉంటే దానికి విలువ ఉండదు. దానిని సరైన సమయంలో సరైన పద్ధతిలో అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగించినట్లయితే నువ్వు సమాజం దృష్టిలో ఎంతో ఉన్నతుడివి అవుతావు. అవసరం ఉన్నవారికి ఆదుకున్న వాడివి అవుతావు. అప్పుడు సహాయం పొందిన వారి దృష్టిలో నీవు దేవుడితో సమానంగా అవుతావు. ఈ వీడియోలో మనం తెలుసుకున్నది ఏమిటి అంటే, మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఎప్పుడూ కూడా మనం ఎగతాళి చూడకుండా ఉండాలి. అవసరం అయితే సహాయం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే కొత్తగా వచ్చినటువంటి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇలాంటి సందేశాలను మరెంతో మందికి చేరేలా చూడండి. అలానే ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అదేవిధంగా మీరు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జై శ్రీరామ్.